Hi friends, అందరికీ నమస్కారం. Mana inti ammayiకి స్వాగతం. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. సాటర్డే హల్దీ ఫంక్షన్ వ్లాగ్ పెట్టాను కదండి. ఈరోజు అయితే హాఫ్ సారీ ఫంక్షను. ఇప్పుడు టైం అయితే 7 అవుతుంది. అందరం రెడీ అయిపోయాము. ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంక ఇక్కడ మా సిస్టర్ అయితే అంటుంది కారు ఎక్కువ వెళ్దామని అంటుంటే, మీ బావ వచ్చారు కదా, బావ బైక్ మీద వస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పేసి అయితే అంటున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఈవినింగ్ 4-5 ఆ టైంకి అయితే వచ్చారండి. ఇప్పుడైతే ఫంక్షన్ హాల్ దగ్గర ఉన్నారు. ఫోన్ చేసి నేను కార్ మీద రావట్లేదు, మీరు రండి అని చెప్పేసి అయితే ఫోన్ చేశాను. ఇంకా ఫంక్షన్ పెళ్లి కూతుర్ని వీడియో తీయలేదు కదా, ఫంక్షన్ పెళ్లి కూతురు అయితే కారు ఫ్రంట్ సీట్లో కూర్చుందండి. చీకటిగా ఉందని చెప్పేసి ఇంకా లైట్ ఆన్ చేసి చిన్న వీడియో అయితే తీశాను. నేను ముందే వీడియో తీద్దాం అనుకున్నానండి, కానీ అస్సలు కుదరలేదు, చాలా హడావిడైపోయింది. అందువల్ల ఇంకా వెళ్ళేటప్పుడే ఈ చిన్న వీడియో అయితే తీశాను. ఇంకా వీళ్ళు వెళ్ళిపోయిన 5 మినిట్స్కి మా హస్బెండ్ అయితే వచ్చారు. ఇంకా పిల్లలు, నేను, మా హస్బెండ్ అయితే ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వచ్చామండి. ట్రెండ్స్ పైనే ఫంక్షన్ హాల్ అన్నమాట. మేమైతే ఫంక్షన్ హాల్ వెనక నుంచి వచ్చామండి. ఇంకా అటు సైడ్ నుంచి కూడా వెళ్ళటానికి రూట్ అయితే ఉందండి. కానీ ఇంకా నేను వెళ్ళేటప్పుడు అటు సైడ్ నుంచి వచ్చాను కదా, వీడియో తీయలేదని చెప్పేసి ఫ్రంట్కి వచ్చి వీడియో తీసాను. ఫ్రంట్ వచ్చేసి ఫంక్షన్ పెళ్లి కూతురు ఫోటో అయితే పెట్టారు. అటు సైడ్ నుంచి వెళ్ళి లిఫ్ట్ ఎక్కేసి పైకి అయితే వచ్చేసానండి. ఇంకా ఫంక్షన్ హాల్ లోపలికి అయితే వెళ్తున్నాము. మేము వచ్చేసరికి వాళ్ళైతే ఇంకా రాలేదు. అంటే మాకన్నా ముందే బయలుదేరారు, కానీ వాళ్ళైతే ఇంకా రాలేదంటే వాళ్ళకి వచ్చేటప్పుడు ఫంక్షన్ పెళ్లి కూతురికి ఫొటోస్ వీడియోస్ అయితే తీస్తున్నారంట. అందువల్ల కొంచెం లేట్ అయింది వాళ్ళు రావటం అయితేనే. ఇంక ఇప్పుడైతే వస్తున్నారండి. ఇప్పుడైతే మా హస్బెండ్ వాళ్ళ మేనత్త అండి, వీళ్ళ మనవరాలది హాఫ్ సారీ ఫంక్షన్ అనమాట. ఇంకా వచ్చిన వెంటనే అడుగుతుంది, మీరే ముందు వచ్చారమ్మా అని చెప్పేసి అడుగుతుంటే నేను అంటున్నాను, వచ్చేటప్పుడు మీరు వచ్చేటప్పుడు వీడియో తీద్దామని చెప్పేసి నేను ముందు వచ్చేసానని అయితే చెప్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే ఫంక్షన్ పెళ్లి కూతురికి స్టిల్స్ అయితే తీస్తున్నారు. మేమందరం ఇలా కూర్చున్నామండి. ఇంకా అందరూ అయితే రాలేదు. అందరూ వచ్చిన తర్వాతే ఫంక్షన్ అయితే స్టార్ట్ చేశారండి. ఇంకా ఫంక్షన్ పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టిన తర్వాత ఫస్ట్ వాళ్ళ అమ్మ నాన్న అక్షంతలు వేశారు. తర్వాత మమ్మల్ని వెళ్ళమన్నారండి. ఇంకా మా ఫ్యామిలీ వెళ్ళాము. ఇంకా నేను మా హస్బెండ్ అక్షంతలు వేసిన తర్వాత ఇంకా తర్వాత ఒకరి తర్వాత ఒకరు వచ్చి అక్షంతలు వేసి గిఫ్ట్లు అయితే ఇస్తున్నారు. ఇంకా నన్ను అయితే మా సిస్టర్ అయితే స్టేజ్ పైనే ఉండమందండి. ఇంకా వచ్చిన వాళ్ళందరూ అక్షంతలు తీసుకుని అక్షంతలు వేసి గిఫ్ట్లు అయితే ఇస్తారు కదా, ఇంకా ఆ గిఫ్ట్లన్నీ పట్టుకోమందని చెప్పేసి నేనైతే అక్కడే ఉన్నాను. ఇంకా కొంచెం మంది అయితే గిఫ్ట్లు ఇస్తారు, కొంచెం మంది అయితే మనీ పౌచ్లో అంటే మనీ కవర్లో మనీ పెట్టిస్తారు కదండి, అవన్నీ తీసుకొచ్చి ఇంకోండి ఫంక్షన్ పెళ్ళి కూతురు వాళ్ళ తమ్ముడు అయితే తీసుకొచ్చి నాకు ఇస్తున్నాడు. నేనైతే అవన్నీ జాగ్రత్త పెడుతున్నాను. ఇంకా స్టేజ్ పైనే ఉండి వీడియో తీసానండి. అందరూ ఇంకా భోజనానికి అయితే వెళ్ళారు ఇప్పుడు.
అలా నేను ఒక 10 వరకు అయితే ఉన్నానండి. ఇంకా లేట్ అయిందని చెప్పేసి నేను భోజనానికి అయితే వచ్చాను. ఫస్ట్ అయితే ఇక్కడ ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే సలాడు, గ్రీన్ సలాడ్ అండి. అంటే క్యారెట్, ఆనియన్, ఇంకా కీరా అయితే ఉంది. తర్వాత మిర్చి బజ్జీ, తర్వాత వచ్చేసి రుమాలి రోటీ. నాకు రుమాలి రోటీ అంటే చాలా ఇష్టం. ఇంకా తర్వాత వచ్చేసి చికెన్ కర్రీ, ప్రాన్స్ కర్రీ, అలాగే మటన్ దమ్ బిర్యానీ, రైతా, అలాగే మిర్చి సలాడ్ అంట. నేను అదైతే వేయించుకోలేదు, ఏమేమి వేయించుకున్నానో కూడా లాస్ట్లో చూపిస్తాను. అలాగే ఫిష్ ఫ్రై అండి, అలాగే రాజుగారి కోడి పులావు. ఇంకా ఇక్కడ నుంచి వచ్చేసి అన్ని వెజ్ ఐటమ్స్, ఇటు నుంచి అయితే అన్ని నాన్ వెజ్ ఐటమ్స్ అన్నమాట. ఇంక ఇదైతే పన్నీరు బటర్ మసాలా, వంకాయ మసాలా, అలాగే వెజ్ బిర్యానీ, వైట్ రైస్ అండి. ఈ వైట్ రైస్ అవతల బ్లాక్ బౌల్లో ఉంది కదా, అది వచ్చేసి చూపిస్తాను చూడండి. బెండకాయ ఫ్రై ఇది. ఇంక ఇవతల సైడ్ వచ్చేసి ఈ 3 వచ్చేసి 3 బౌల్స్ వచ్చేసి పికెల్స్ అండి. ఒకటి వచ్చేసి మ్యాంగో పికెలు, అలాగే టమాటా పికెలు, ఇంకా ఇంకొకటి వచ్చేసి వెల్లుల్లి పికెలు కావాలండి. సరిగ్గా గమనించలేదు నేను, ఇవన్నీ వేసుకోలేదు నేను. ఇంక వచ్చేసి పప్పు అండి, పప్పు టమాటా, అలాగే సాంబారు. ఇంక ఇక్కడ వచ్చేసి వడియాలండి. ఇంక ఇక్కడ వచ్చేసి పాపడని రాశారు. ఇంకా కర్డ్ రైస్ ఏంటో ఇంకా నాకు ఇదైతే అర్థం కాలేదు. ఇంకా తర్వాత ఇక్కడ ఐస్ క్రీమ్స్, స్వీట్ ఉంది. ఇంకా అలాగే వాటర్ బాటిల్స్ ఉన్నాయి లాస్ట్కి వచ్చేసి. ఇంకా చాలా టైం అయిపోయింది. నెక్స్ట్ డే మా పిల్లలకి కూడా ఎగ్జామ్ ఉందండి. లేకుంటే నేను కొంచెం లేట్ అయినా సరే ఉందాం అనుకున్నాను. ఇంకా పిల్లలకి కూడా ఎగ్జామ్ ఉంది కదా, వెళ్ళిపోవాలని చెప్పేసి ఇంకా 10 అయిపోయిందని ఇంకా నేనైతే పెట్టించేసుకున్నాను. నేనైతే మటన్ దమ్ బిర్యానీ, రాజుగారి కోడి పులావు, ఇంకా చికెన్ కర్రీ, అలాగే మిర్చి బజ్జీ, ఇంకా రుమాలి రోటీ వేయించుకున్నాను. అంతేనండి, ఇంకేం తీసుకోలేదు. అదే చాలా ఎక్కువైపోయింది అన్నమాట నాకైతేనే. ఇంకా ఇప్పుడైతే మా ఇంటికి వచ్చేసామండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.